కడుపులో లేనిదే కౌగిలించుకుంటే రాదంటారు పెద్దలు. అట్లనే తన్మయత్వం చెందందే కవి కవిత్వం అల్లలేడు. మనస్సులో మేధోమదం జరగందే కలం కాగితంపై నడిపించలేడు. మరి ముఖ్యంగా స్పందించే గుణం లేనిది కవి కవిత్వం రాయలేడు. అట్లాంటి లక్షణాలన్నీ ఆవాహన చేసుకొని తాను జీవించిన పరిస్థితులు, తాను నడిచిన ప్రయాణంలో జరిగిన అవమానాలను మరియు చూసిన సందర్భాలను అక్షరాలలో నిక్షిప్తం చేసి కవిత్వంగా మలిచి మధుగాయాలు పేరుతో పుస్తకంగా వెలువరించాడు మధు. ఈయన ముఖ్యంగా కవిత్వాలన్నీ మనం చదవడానికి పూనుకున్నప్పుడు ఒక్కొక్క కవిత ఒక్కో కాల పరిస్థితులను మనకు కళ్ళ ముందు వస్తుంది. అట్లనే ముఖ్యంగా మన దేశంలో వేల సంవత్సరాలుగా పాతుకుపోయిన కుల వ్యవస్థ మీద మొదటనే ఒక కవిత్వం మనల్ని కదిలిస్తుంది. కలర్ బ్లైండ్నెస్ అనే పేరుతో అది మనుషుల మధ్య పుట్టిన మాయగోడ, మనిషి లోపలి మనిషిని చూడనీయని చీకటి పొర, లోకం తోకల్లేని మనుషులమే గాని అవసరమైనప్పుడల్లా అవి మొలిచి లేచి ఆడుతుంటాయి అంటూ తరాలు మారినా తొలగని అంతరాల దొంతరల వ్యవస్థపై అక్షరాల ప్రశ్నలు సంధించాడు మధు. మనిషి సాటి మనిషితో మనసు విప్పి మాట్లాడుకోలేని మాయతలను మనుషుల మనసుపై కప్పిన సెల్ ఫోన్ గురించి సాంకేతిక బానిసగా మనిషికి మరో పేరు పెట్టించి ఆ కవితలో నిజాలు చిటికెడుగా అబద్ధాలు గుప్పెడుగా గల మాయా దీర్ఘ చతురస్రమది నీ నిజ జీవిత.